పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. డయాబెటీస్ అనేది అందరిలో ఒక పెద్ద శాపంగా మారుతోంది. ఆఫ్టర్ కరోనా తర్వాత చాలామంది కరోనాలో యూస్ చేసిన మెడికేషన్ వల్ల డయాబెటీస్ వచ్చింది అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. మరి లావుగా ఉండి, ఒబెసిటీ ఉండి షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఏదైనా తినాలన్నా కానీ భయపడుతూ ఉంటారు. రైస్ తినాలా, షుగర్ పెరుగుతుంది. ఇప్పుడు వైట్ రైస్ని పూర్తిగా అవాయిడ్ చేయాలని చెప్తున్నారు. వైట్ రైస్ బదులుగా పాలిష్డ్ రైసో సెమీ పాలిష్డ్ రైసో యూస్ చేస్తుంటే ఎక్కువ తినలేకపోతున్నామని, కానీ అది అలవాటు లేకపోవడం వల్ల తిన్న ఫీలింగ్ రావట్లేదు అని చెప్తూ ఉంటారు. మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో ఇప్పట్లో ఇంకొక ప్రచారం జరుగుతుంది, మిల్లెట్స్ తినండి, రాగులు కానీ సజ్జలు కానీ కొర్రలు ఇలాంటి ఫుడ్ని తీసుకోమని చెప్తున్నారు. ఇవి కూడా తినలేకపోతున్నాము, ఫస్ట్ నుంచి మాకు అన్నమే అలవాటు ఉంది, అన్నం తింటేనే మాకు ఫుల్ఫిల్గా ఉంటుంది, స్టమక్ ఫుల్గా ఉంటుంది అని చెప్తుంటారు. ఒబేస్ ఉన్నప్పుడు మనం అసలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఈ మిల్లెట్స్ కాకుండా, పొట్టు ధాన్యాలు కాకుండా ఇంకెలాంటి ఆహారాన్ని మనం తీసుకోవచ్చు, ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది, ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్ చిక్కడపల్లి నుంచి ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ టి వేణుగోపాల్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. ఫైన్ అమ్మా, ఫైన్.
సార్, జనరల్గానే ఒబెసిటీ ఉన్న వాళ్ళలో చాలా డిసీజెస్ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్తుంటారు. ఒబెసిటీ ప్లస్ షుగర్ ఉన్నప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది అందరిలో కన్ఫ్యూజన్. మరి ఇలా రాగులు కానివ్వండి, మిల్లెట్స్ కానివ్వండి, సింగిల్ పాలిష్డ్ రైస్ కానివ్వండి, ఇవి కాకుండా ఇంకెలాంటి ఆహార పదార్థాలు షుగర్ పేషెంట్స్ తీసుకుంటే మంచిది?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మామూలుగా ఆయుర్వేదంలో ఏమిటంటే స్థూల ప్రమేహి, కృష ప్రమేహి అని రెండు రకాలుగా చెప్తారనమాట.
ఓకే.
స్థూల ప్రమేహి అంటే ఒబేస్ డయాబెటీస్. డయాబెటీసే ఒక సమస్య అంటే ఓవర్ వెయిట్ అనేది రెండో సమస్య.
అవును.
దీనివల్ల వచ్చే కాంప్లికేషన్స్, మళ్ళీ ఓవర్ వెయిట్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్, ఈ రెండు రకాల కాంప్లికేషన్స్ అనేవి చాలా వరకు ఇలాంటి పేషెంట్స్లో మనకి కనబడుతుంటాయి అన్నమాట.
ఓకే.
ముఖ్యంగా హార్ట్కు సంబంధించిన సమస్యలు, కొలెస్ట్రాల్కి సంబంధించిన సమస్యలు, రక్త నాళాలకు సంబంధించిన సమస్యలు, ఇవన్నీ కూడా ఒబేస్ డయాబెటిక్స్లో ఎక్కువగా ఉంటాయి అన్నమాట compare to non obese diabetics. అంటే సన్నగా ఉండి డయాబెటిక్ పేషెంట్ డయాబెటీస్తోని సఫర్ అయ్యే వాళ్ళు అనమాట.
ఓకే.
అయితే ఈ ఒబేస్ డయాబెటిక్స్ వాళ్ళకి రెండు రకాల సవాళ్ళు అనమాట. ఒకటి షుగర్ కంట్రోల్లో ఉండాలి, తర్వాత వెయిట్ కూడా పెరగకుండా ఉండాలి.
ఓకే.
సో అది ఆహార రూపకంగా మనకి ఈ సమస్యని ఎదుర్కోగలగాలి. అంటే పలానాది తింటే షుగర్ తగ్గుతుంది కానీ వెయిట్ పెరుగుతుంది. ఓకే, పలానాది తింటే వెయిట్ తగ్గుతుంది కానీ షుగర్ పెరుగుతుంది. ఇట్లా రకరకాల ఆహార పదార్థాలు మనకు మిల్లెట్స్ కానీ, గోధుమలు కానీ, సజ్జలు కానీ, రావులు కానీ, ఇవన్నీ కూడా ఇదే రేంజ్లో ఉంటాయి అన్నమాట.
ఓకే.
అయితే వీళ్ళకి షుగరు కంట్రోల్లో ఉంచుకుంటూ, షుగర్ని అదుపులో ఉంచుకుంటూ, ఒబేసిటీని తగ్గిస్తూ లేదా ఒబేసిటీని కంట్రోల్ చేసుకుంటూ తినగలిగే రుచికరమైన ఆహార పదార్థం మనకి రాజగిరా.
రాజ్గీరా.
రాజగిరా అంటారు అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు ఒబేస్ వాళ్ళకి తక్కువ మోతాదులో ఫుడ్ తీసుకున్నప్పటికీ కూడా శరీరంలో పోషకాలు అన్నీ అందాలి.
అవును.
అంటే మనకి మినిమం ప్రోటీన్స్, తర్వాత కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. అంటే కాల్షియము, ఫాస్ఫరస్, ఐరన్, తర్వాత విటమిన్స్, ఇవన్నీ చాలా రకాలుగా మనకి పోషకాలు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు ఇవన్నీ అవసరం అనమాట. సో ఇవన్నీ కూడా ఒక కంపాక్ట్, ఒక అన్ని ఒక ప్యాకేజ్ లాగా మనకు కావాలి. సో అలాంటి ప్యాకేజీని అందించే ఒక సూపర్ ఫుడ్ ఈ ఒబేస్ డయాబెటిక్స్కి, అంటే అధిక బరువు ఉండి షుగర్తో బాధపడే వాళ్ళకి ఒక అద్భుతమైన వరప్రసాదం అని చెప్పుకోవచ్చు ఈ రాజగిర.
ఓకే.
సో రాజగిర అంటే ఏంటి అందరికీ డౌట్. సార్ మీరు రాజగిర అని చెప్పారు, సార్ మాకు రాజగిర తెలియదు, ఇప్పటివరకు వినలేదు మేము.
అవును.
అంటే దాని
ఇప్పుడు మళ్ళీ black rice, white rice, red rice అని వస్తున్నాయి కానీ రాజ్గీరా అనేది వినలేదు, కొత్తగా అనిపిస్తుంది.
చాలా మందికి తెలియదమ్మా. అంటే మనకి నార్త్ సైడ్ ఎక్కువ మహారాష్ట్రలో రాజగిర అంటే చాలా మందికి తెలుసు, ఎందుకంటే వాళ్ళు ఉపవాస దీక్షలో ఉన్న వాళ్ళు ఇది ఎక్కువగా వాడతారు అనమాట.
ఓకే. ఓకే.
ఓకే, నేను ముందు రాజగిర అంటే ఏందో చెప్తాను అందరికీ.
ఓకే.
ఈగ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అది అదనమాట, అది ఏంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది కదా.
ఓకే.
రాజగిర అంటే ఏం లేదమ్మా, మనకి తోటకూర మనం తింటాం కదా, ఆకుకూర, దాంట్లో ఒకటి ముళ్ళ తోటకూర అని ఒకటి ఉంటుంది.
అవును.
సో దాని గింజలే
ఓకే.
మామూలుగా మీరు తోటకూర గింజలు అని తెలుగులో అంటారు. Okay, amaranth seeds, amaranth seeds, Amaranth అంటే ఇంగ్లీష్లో మనకి తోటకూర అనమాట.
వాళ్ళు amaranth seeds. Okay. తోటకూర.
దాని యొక్క గింజలు ఈ రాజగిర అంటారు.
ఓకే సార్, కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో?
ఇది కాస్ట్ ఎక్కువ ఉండదమ్మా. మామూలుగా ఇప్పుడు మీరు చాలా మంది ఓట్స్ తింటున్నారు కదా, ఆ ఓట్స్ రేంజ్లోనే ఉంటుందన్నమాట.
అవును. ఓకే.
కానీ ఓట్స్కి పర్ఫెక్ట్ ఆల్టర్నేటివ్ అని చెప్పుకోవచ్చు. ఓట్స్లో లేని గుణాలు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి.
ఓకే.
ఓట్స్కి కొన్ని రకాల లిమిటెడ్ బెనిఫిట్స్ ఉండొచ్చు, కానీ దానికంటే ఇంకొక 2 రెట్లు 3 రెట్లు అడిషనల్ బెనిఫిట్స్ ఈ రాజగిర ఉంటాయి. కాకపోతే మనం ఇండియన్ ఫుడ్ కాబట్టి మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఆ ఓట్స్ ఏదో ఫారిన్ ఫుడ్ అనగానే దాన్ని తెచ్చుకొని ఏదో తింటున్నాం మనం.
అవును.
సో కానీ ఇది ఒక బెస్ట్ ఆల్టర్నేటివ్ అనమాట. సో ఎందుకనేది మనం చూద్దాం. సో ముందు రాజగిర అంటే, సారీ మీరు రాజగిర గురించి చెప్పారు, మరి మాకు ఎక్కడ దొరుకుతుంది? రెండో ప్రశ్న. రాజగిర అంటే ఏందో తెలిసింది ఇప్పుడు మీకు,
జనరల్గా అవే అడుగుతూ ఉంటారు. మీరు చెప్తున్నారు కానీ అవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత కాస్ట్ ఉంటాయి, ఒక సామాన్యుడు కొనుక్కోగలుగుతారా లేదా అని.
ఎక్కడ దొరుకుతాయి సార్, ఎంత కాస్ట్ ఉంటుంది, అంతే అంతే. ఇవి క్వశ్చన్స్ డెఫినెట్గా వస్తాయమ్మా.
అవును.
మీరు అన్నీ చెప్తున్నారు సార్, మరి దొరికే ప్లేస్ చెప్పండి, మాకు మేము వాడదాం అనుకున్నాం, మరి ఎక్కడ దొరకో మాకు తెలియదు కదా అంటే, దీనికి సమాధానం ఏంటంటే మీకు అంటే కొద్దిగా సిటీస్, పెద్ద సిటీస్లో మనకి ప్రతి సూపర్ మార్కెట్లో రాజగిరా అంటే మీకు దొరుకుతాయి అన్నమాట.
అవును. ఓకే.
రాజగిరా సీడ్స్, లేకపోతే రాజగిరా అంటే దాని పేరే రాజగిరా, అమరాంత్ సీడ్స్, లేకపోతే ఈ తోటకూర గింజలని రాజగిరా అంటారు అనమాట.
ఓకే. ఓకే.
ఓకే, మీకు డైరెక్ట్గా రాజగిరా అనే దొరుకుతాయి. లేదు అంటే ఆన్లైన్లో రాజగిరా అని టైప్ చేయండి, RAJGIRA రాజగిరా అని టైప్ చేస్తే మీకు చాలా ఆప్షన్స్ వస్తాయి మీకు.
ఓకే.
సో మీకు బెస్ట్ ఆప్షన్ ఏదనిపిస్తే అది మీరు తీసుకోవచ్చు. ఇది ఏంటంటే చూడడానికి తెల్ల జొన్నలు ఉంటాయి కదా, దాంట్లో చిన్నగా ఉంటాయి, లేకపోతే మనకి దొడ్డు ఆవాల కంటే కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
తెల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి.
తెల్లగా ఉంటాయి. ఎలా వండుకోవాలి సార్ దీన్ని?
చెప్తానమ్మా. సో దీన్ని వాడుకోవాలంటే ఏం చేయాలంటే మీరు మామూలుగా రాజగిర గింజలు దొరుకుతాయి, రెండోది పిండి కూడా దొరుకుతుంది. రాజగిర ఆట అంటారు అనమాట.
రాజగిర ఆట అంటే లైక్ చపాతీలు చేసుకుని.
ఆట, గేహువాక ఆట అంటే గోధుమ పిండి, రాజగిర ఆట అంటే రాజగిర పిండి, ఆట అని పిండి అంటారు తెలుగులో, అంతేం లేదు. సో ఈ పిండిని మనము మామూలుగా ఇతర రకాల గోధుమ పిండి, లేకపోతే ఇంకా జొన్న పిండి, తర్వాత మొక్కజొన్న పిండి, మీరు ఏ విధంగానైతే వాడుకుంటారో, అంటే రొట్టెలు కానీ, దోశలు కానీ, ఉప్మా కానీ, ఇప్పుడు ఓట్స్తో ఉప్మా చేసుకుంటారు కదా, ఓట్స్ని ఏ రకంగా వాడుకుంటారో మీరు అన్ని రకాలుగా దీన్ని వాడుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు.
అవును. ఓకే. ఓకే.
సో అదే విధంగా వాడుకోవచ్చు.
కంబైన్ చేసుకొని వాడుకోవచ్చా సార్ ఇప్పుడు?
బెస్ట్ క్వశ్చన్ అమ్మా ఇది. సో ఒక రీసెర్చ్ ప్రకారం మనకి ఏమైందంటే గోధుమలు ప్లస్ ఈ రాజగిర ఈ రెండు కలిపి తీసుకున్నప్పుడు ఫుడ్ అంటే మనకి అది రొట్టెలు కానీ, లేకపోతే ఇంకేదైనా ఫుడ్ ఐటమ్ కానీ, చపాతీ కానీ, పరోటా కానీ, ఉప్మా కానీ, లేకపోతే ఇలాంటి ఏదైనా ఒక ఐటము గోధుమలతో తయారు చేసేది, గోధుమలతోని చేయగలిగేది.
చపాతీల్లాగానే. కాంబినేషన్స్‌లో తీసుకున్నప్పుడు.
సో దానికి 1/4 అంటే ఒక భాగము గోధుమలు, తర్వాత ఒక పావు భాగం రాజగిరా పిండి, లేదంటే సగం సగం ఈక్వల్ ఈక్వల్ కలిపి చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది.
ఓకే. ఓహ్!
సో మామూలుగా అది గోధుమలది గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది 107, 108 మధ్యలో ఉంటుంది అనమాట, లేకపోతే 110 కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ రాజగిరా పిండితోని మనం గోధుమలను కలిపి చేసిన ఫుడ్ ఐటమ్ కనుక టెస్ట్ చేస్తే దాని గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది దాదాపుగా 20 నుంచి 25 మధ్యలోకి వచ్చేసింది,
చాలా తగ్గిపోయింది.
చాలా తగ్గుతుంది.
జస్ట్ పావంతు మాత్రమే ఉంది.
అందుకని ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్కి ఒక వరప్రసాదం లాగా చెప్పుకోవచ్చు అనమాట ఒకటి. తర్వాత దీనివల్ల ఏమవుతుందంటే ఆకలి అనేది తగ్గుతుంది అనమాట.
తగ్గుతుంది. ఓకే.
ఎందుకంటే దీంట్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే అవి లేట్గా జీర్ణం అవుతాయి.
ఓకే.
దాంతో ఏమవుతుందంటే మనకి ఈ షుగర్, సడన్ షుగర్ స్పైక్ అంటారు కదా, మనం ఈ బియ్యం కానీ పాలిష్ బియ్యం ఇలాంటివి తీసుకున్నప్పుడు షుగర్ సడన్గా పెరుగుతుంది అనమాట, స్పైక్, సడన్ స్పైక్ అంటారు.
తీసుకున్నప్పుడు ఒకసారి పెరుగుతుంది అంటుంటారు.
సో ఆ సడన్ స్పైక్స్ షుగర్ అనేది ఎప్పటికైనా కానీ మంచిది కాదనమాట. సో అది ఇంటర్నల్ ఆర్గన్స్ మీద దెబ్బ కొడుతుంది అనమాట.
ఓకే.
సో ఇది ఏమవుతుందంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ వల్ల స్పైక్ అనేది ఉండదు అనమాట. స్లోగా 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 మనకి బ్లడ్ షుగర్ అనేది మెయింటైన్ అవుతుంది అనమాట.
ఓకే.
సో దీనివల్ల ఇది ఒక బెనిఫిట్. రెండో బెనిఫిట్ ఇంకొకటి, అంటే మెయిన్ బెనిఫిట్ చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే దీంట్లో గెహరిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది అనమాట, ఫైటోకెమికల్ అంటారు గెహరిన్.
కెహెరిన్. ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే అది బ్రెయిన్ మీద అపెటైట్ స్టిమ్యులేటర్ అంటారు. అంటే మన ఆకలిని పెంచే ఒక హార్మోన్.
ఓకే.
ఓకే,
ఆకలిని పెంచే హార్మోన్.
ఆకలిని పెంచే హార్మోన్. ఈ హార్మోన్ ప్రొడక్షన్ కాకుండా, అంటే ఉత్పత్తి కాకుండా దాన్ని ఆపుతుంది అనమాట.
మంచిదేనా సార్ అలా మనకు ఆకలి అవ్వకుండా చేయడం?
అదే కదా ఇప్పుడు మంచిదే అది. రెండు, ఎందుకు అంటే ఆకలి కొద్దిగా తగ్గినప్పుడు ఏంటంటే మనము ఫుడ్ క్వాంటిటీ తగ్గుతుంది, తక్కువ తీసుకుంటాం, దానివల్ల వెయిట్ కంట్రోల్కి వస్తుంది, బరువు కంట్రోల్కి వస్తుంది.
తక్కువ తీసుకుంటాం. అవును.
సో మరి ఆకలి తగ్గుతుంది, మరి ఫుడ్ క్వాంటిటీ తగ్గుతుంది కదా, మరి ఎట్లా అంటే దీంట్లో ఉండే ఇంతకుముందు చెప్పాను కానీ న్యూట్రియంట్స్, మనకి పోషకాలు, అన్ని రకాల పోషకాలు సమానమైన నిష్పత్తిలో ఉంటాయి. మీరు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. దీంట్లో మనకి కాల్షియం అనేది ఉంటుంది కదా, ఈ కాల్షియము ఒక కప్పు పాలలో ఎంతైతే కాల్షియం ఉంటుందో సో దీంట్లో డబుల్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో అంత కాల్షియం వచ్చినప్పుడు మనకి చాలా.
Calcium rich foods. Okay.
ఇంకొకటి ఏంటంటే వైటమిన్ సి అనేది, వైటమిన్ సి అనేది మామూలుగా మీకు వేరే ఎటువంటి మిల్లెట్స్లో ఉండదు. తృణధాన్యాలు కానీ, గోధుమలు కానీ, లేకపోతే జొన్నలు, రాగులు, మనకి తర్వాత బియ్యం, గోధుమలు, వీటిలో దేంట్లో కూడా వైటమిన్ సి అనేది ఉండదు.
ఉండదు. ఓకే.
వైటమిన్ సి ఉండే ఒకే ఒక గ్రెయిన్ ఇది.
వైటమిన్ సి కూడా ఉంటుంది, కాల్షియం కూడా ఉంది.
కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, తర్వాత ఐరన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, తర్వాత ADE 3 రకాల విటమిన్స్ ఉంటాయి.
ఓకే. ఒక్క ఆహార పదార్థం తీసుకుంటే ఇన్ని పోషక విలువలు.
ఒక్క ఆహార పదార్థాన్ని మనం చేసుకుంటే మనకి పోషకాల విలువలు పోషకాల విలువకు ఉంటాయి, వెయిట్ కంట్రోల్లో ఉంటుంది, తర్వాత షుగర్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళకు కూడా షుగర్ కూడా కంట్రోల్ ఉండడానికి అవకాశం ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే జీర్ణశక్తి కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
ఓకే.
కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ కానీ నాన్ డయాబెటిక్ పేషెంట్స్ కానీ జీర్ణశక్తి అనేది కొంచెం తగ్గుతుంది.
ఓకే.
సో వాళ్ళకి జీర్ణశక్తి పెరుగుతుంది, ప్లస్ ఒకటి మలబద్ధత సమస్య కూడా పోతుంది అనమాట. ఎందుకంటే దీంట్లో మనకి ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది అనమాట. ఒక 100 గ్రామ్స్లో 2 గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది.
అవును.
100 గ్రామ్స్ అంటే ఒక కప్పు అట్లా తీసుకోండి, దాంట్లో 2 గ్రామ్స్ మనకి ఇది ఉంటుంది.
ఓకే.
ఇంకొక బెనిఫిట్. తర్వాత ఈ కొంచెం ఏజ్ దాటిన వాళ్ళకి, అంటే ఒక 60-65 దాటిన డయాబెటిక్ పేషెంట్స్ కానీ నాన్ డయాబెటిక్ పేషెంట్స్ కానీ, ఒబేస్ కానీ నాన్ ఒబేస్ వాళ్ళకి కానీ, సో ఆస్టియోపోరోసిస్ అనే ఒక సమస్య వస్తుంది అనమాట.
ఓకే.
అంటే మనకి ఎముకలలో మినరల్ కాల్షియం, ఫాస్ఫరస్ బోన్ లో ఉండే అది రిజార్ప్షన్ జరుగుతుంది అనమాట.
పుల్ల బారడం.
అంటే రంధ్రాలు పడడం, అంటే వీక్ కావడం అనమాట.
ఓకే.
ఆస్టియోపోరోసిస్ ఎముకలు వీక్ కావడం, బలహీనం కావడం, అంటే చాక్ పీస్ అయితే ఎట్లా ఉంటుందో అంత బలహీనంగా తయారవుతుంది అనమాట.
అలా బలహీనంగా ఉండడం.
సో అలాంటి వాళ్ళకి అది ప్రివెంట్ కావడానికి, వచ్చింది కూడా మేనేజ్ కావడానికి ఇది ఫుడ్ కనుక రెగ్యులర్గా తీసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, చాలా ఫలితాలు.
ఓకే.
ఎందుకంటే
షుగర్ ఉన్న వాళ్ళే కాకుండా ఇలాంటి వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పిన నేను ఈ విటమిన్స్, మీ మైక్రోన్యూట్రియన్స్, మినరల్స్ అంటారు కదా, సో ఇవన్నీ కాకుండా దీంట్లో ఏంటంటే ఒకటి లైసిన్ అనే ఒక అమైనో యాసిడ్ ఉంటుంది అనమాట.
ఓకే.
లైసిన్ అనే ఒక అమైనో యాసిడ్, ఇది ఏం చేస్తుందంటే మనకి కాల్షియం అబ్జార్ప్షన్ని బోన్లోకి పెంచుతుంది అనమాట. అంటే మన రక్తంలో మన ఫుడ్ ద్వారా కానీ ఏదైనా దేని ద్వారా కానీ మన కాల్షియం బ్లడ్లో వస్తుంది కదా, బ్లడ్లో వచ్చింది మనకి ఎలిమినేట్ అవుతుంది, దాదాపుగా ఎలిమినేట్ అవుతుంది, 90% ఎలిమినేట్ అవుతుంది.
కొంతమందికి ఏంటంటే అది కూడా ఎలిమినేట్ అయిపోతుంది అనమాట. 90 నుండి 99% ఎలిమినేట్ అయిపోతే ఒక 1% అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
సో ఈ 1% వల్ల కొంచెం వాళ్ళకి ఈ మినరల్ డెఫిషియన్సీ అనేది వస్తుంది అనమాట బోన్లో. సో అలాంటి వాళ్ళకి ఈ లైసిన్ ఉన్న ఫుడ్ కనుక తీసుకుంటే, అంటే ఇప్పుడు రాజగిరాలో లైసిన్ ఉంటుంది కాబట్టి ఈ రాజగిరా వల్ల మనకి కాల్షియం అబ్జార్ప్షన్ అనేది బోన్లోకి పెరుగుతుంది అనమాట. సో దాంట్లో బోన్ ఇది కూడా స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది.
అది ఇంకొక బెనిఫిట్. తర్వాత ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, ఈ ఒబేస్ డయాబెటిక్ పేషెంట్స్లో మనకి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, సో దీంట్లో మనకి ఒక రకమైన ఫైటోకెమికల్స్ అంటారు, స్టిరాల్, స్టిరాయిడల్ అని ఒక రెండు రకాల కెమికల్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇవి ఏం చేస్తాయంటే మనకి కొలెస్ట్రాల్ని కూడా కట్ ఆఫ్ చేస్తాయి, తగ్గిస్తాయి అన్నమాట. సో దాంట్లో వీళ్ళకి దానివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో వీళ్ళకి హార్ట్ రిలేటెడ్ కొలెస్ట్రాల్ వల్ల వచ్చే హార్ట్ రిలేటెడ్ సమస్యలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట.
తగ్గిపోతుంది,
సో దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇది చాలా మందికి గ్లూటిన్ రెసిస్టెన్స్ అని దొరుకుతుంది, గ్లూటిన్ ఇంటాలరెన్స్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
సో చాలా మంది గోధుమలలో గ్లూటిన్ ఉంటుంది అన్నమాట. సో గోధుమలు పడవు. సో దీంట్లో గ్లూటిన్ అనేది ఉండదు అనమాట, అసలు ఉండదు.
అసలు ఉండదు. ఓకే.
సో కాబట్టి వాళ్ళు హ్యాపీగా దీంతో చపాతీలు కానీ పూరీలు కానీ సంతోషంగా తినొచ్చు, ఎంతనైనా తినొచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినంత తినొచ్చు, ఎటువంటి సమస్య ఉండదు.
ఓకే.
ఇంకొకటి ఇప్పుడు పిండి రూపం అంటే ఇంతకుముందు చెప్పాను కదా, ఆట లాగా చేసుకొని పూరి ఇది కాకుండా ఏంటంటే కొంచెం స్నాక్స్ లాగా కూడా తినొచ్చు దీన్ని. అంటే మాకు ఇవన్నీ కొంచెం చేసుకోవడం కొద్దిగా అది ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ ఎట్లా చేసుకోవాలి అంటే మామూలు ఒక 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ మూకుడులో వేసేసి సన్నటి మంట పెట్టాలి.
ఒక్కసారే చేసేసుకొని పెట్టేసుకోండి.
మూకుడులో వేసి కొద్దిసేపు ఉంచితే ఏమవుతుందంటే మనకి పాప్కార్న్ ఎట్లయితే పొంగుతుంది కదా, పఫ్ అవుతుంది కదా, సో ఆ విధంగా ఈ గింజలు కూడా ఇట్లా పొంగుతాయి అన్నమాట.
ఓ ఓకే, అలా కూడా తినొచ్చు.
జొన్నలు తర్వాత ఇవి ఏవైతే మనకి మక్కలు పాప్కార్న్ ఇవి అంటారు కదా, ఎట్లయితే పాపప్ అవుతాయో ఇట్లా పొంగుతాయో దాని విధంగా అదే విధంగా ఇవి కూడా పొంగుతుంది అనమాట.
అవును. ఓకే,
సో దాన్ని తీసుకొని మనం ఏదైనా మీరు గార్నిషింగ్ ఏదైనా చేసుకొని తినొచ్చు, స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, లేదంటే పొడిలాగా చేసుకొని పాలలో కలుపుకొని అయినా తీసుకోవచ్చు, లేకపోతే పాలలో కూడా కలుపుకోవచ్చు ఆ పొడిని, లేదా సూప్ లాగా చేసుకోండి, సలాడ్ల మీద వేసుకోండి, మీరు ఏ విధంగానైనా వాడుకోవచ్చు దీన్ని.
తినేయచ్చు. పాలల్లో కూడా కలుపుకోవచ్చా సార్? ఓకే. ఓకే.
లేదంటే మీతో ముందు చెప్పిన మిల్లెట్స్ ఏ ఇతర రకాల మిల్లెట్స్తో దేనితోనైనా కలిపి తీసుకోవచ్చు, గోధుమలతో కలిపి తీసుకోవచ్చు, తర్వాత బియ్య పిండిలో కలిపి తీసుకోవచ్చు, లేదంటే కూరలలో కూడా కలిపి తీసుకోవచ్చు. మనం కర్రీ ఆల్రెడీ చేసినాము తీసుకోవచ్చు.
ఓకే.
మనకి మార్కెట్లో లేదు అంటే ఈ పొంగించిన ఈ గింజలతోని పిల్లలకి పెట్టాలనుకోండి, పిల్లలు కూడా పెట్టవచ్చు ఇది. ఇది మంచి, ఎందుకంటే దీంట్లో అన్నీ మనకి మినరల్స్, విటమిన్స్, తర్వాత అమైనో యాసిడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో మామూలుగా అయితే నార్త్ సైడ్, ముఖ్యంగా అయితే మహారాష్ట్ర సైడ్ అయితే రాజగిరా లడ్డు అని దొరుకుతుంది అనమాట. సో పిల్లలు బాగా తింటారు, ప్రతి ఇంట్లో చేస్తారనమాట అది రాజగిరా లడ్డు అని.
ఓకే.
ముఖ్యంగా నవరాత్రుల టైంలో వాళ్ళు నవరాత్రి ఉపవాసాలు ఉన్నప్పుడు వాళ్ళ ఉపవాసం విడిచిపెట్టిన తర్వాత తీసుకునే మొట్టమొదటి ఫుడ్ ఇదే అనమాట.
ఓకే.
ఇన్ని పోషక విలువలు ఉన్నాయి కాబట్టి.
అంత న్యూట్రిషియస్ ఫుడ్ అనమాట. అంత న్యూట్రిషియస్ ఫుడ్, వేరే ఫుడ్లో ఇంత న్యూట్రిషన్ వాల్యూస్ ఉండవు. అందుకే వాళ్ళు దానికి అంత దీన్ని ఏమంటారంటే ఫాస్టింగ్ ఫుడ్ అంటారు. Best suitable food for fasting.
Okay sir, అయితే జనరల్గా మనం ఒకటి వాడాలి అని చెప్పినప్పుడు ఇది ఎలా అంటే రైస్గా వాడుకోవచ్చా, రైస్ చేసుకుంటే ఎలా చేసుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అంటే రైస్ క్వాంటిటీగా ఉడికించుకొని తినేయచ్చా కర్రీతో కలిపేసుకొని?
ఉడికించేదానికంటే ఎక్కువ ఏంటంటే ఈ ఆట అన్నాం కదా, దాని పిండి, ఆ పిండితో చేసిన రెసిపీస్ వాడుకోవడం బెటర్.
ఓకే.
ఎందుకంటే మెత్తగా ఉడికితే మనకి ఇప్పుడు మీకు ఓట్స్ ఉన్నాయి అనుకోండి, ఎలా అవుతుంది ఇది, అది కూడా అలాగే అవుతుంది అనమాట.
ఓకే.
సో పొంగించిన దాన్ని అంటే ఏంటంటే మనకి పఫ్డ్ ఈ రాజగిరాని మీరు ఏ విధంగానైతే ఇది వాడుతున్నారో ఓట్స్ ఎట్లా వాడుతున్నారో అలాగే వాడుకోవచ్చు.
చపాతీస్కి
కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది, పాలలో కలుపుకొని తాగొచ్చు, పాయసం లాగా చేసుకొని తాగొచ్చు.
ఓకే.
ఎన్ని ఎన్ని రెసిపీస్ మీకు ఆన్లైన్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, హ్యాపీగా తాగొచ్చు, అలాగే తాగొచ్చు, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
జావలాగా రాగి మాల్ట్ ఇప్పుడు ఎలా తాగుతామో అవి కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆబ్వియస్లీ జావలు తాగుతూ ఉంటారు. ఓకే.
ఎందుకంటే ఒబేస్ వాళ్ళకి అంటే ఇప్పుడు మీరు ఇంకొకటి డయాబెటీస్ ఒబేస్ డయాబెటిక్ వాళ్ళకైనా లేకపోతే ఒబేసిటీ డయాబెటిక్ లేని ఒబేసిటీ వాళ్ళకా అనేది కూడా ఒక క్వశ్చన్ వస్తుంది.
సన్నగా ఉన్న
సన్నగా ఉన్న వాళ్ళకి కాదు, లావుగా ఉండే వాళ్ళు షుగర్ లేదు, మేము సార్ లావుగా ఉన్నాం కానీ మాకు షుగర్ లేదు, ఇది వాడుకోవచ్చా?
షుగర్ లేదు.
తప్పకుండా వాడుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు, No problem.
okay. Weight లాస్కి కూడా పనిచేస్తుందా సార్?
వెయిట్ లాస్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతుంది.
ఓకే.
ఇంతకుముందు చెప్పాను కదా నేను, హంగర్ సెంటర్స్ అని ఉంటాయి కదా మనకి, ఆకలిని పెంచే సెంటర్స్లో నుంచి రిలీజ్ అయ్యే ఒక హార్మోన్ గేరిన్, సో దాన్ని తగ్గిస్తుంది అనమాట.
ఓకే.
సో దాన్ని ఏమంటారంటే దాన్ని బ్లాక్ చేస్తుంది, ఆ హార్మోన్ని తగ్గిస్తుంది. దానివల్ల ఏంటంటే ఆకలి ఎక్కువ వేయదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇది తిన్నాక కడుపంతా నిండినట్టు అనిపిస్తుంది అనమాట, లేట్గా జీర్ణం అవుతుంది,
ఫుల్ స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ ఏదో ఒకటి తినాలని అనిపించదు,
తినాలని అనిపించదు అనమాట, ఎక్కువ క్వాంటిటీ ఫుడ్ పోదు.
ఓకే.
అయినా కానీ న్యూట్రిషన్స్ మనకి న్యూట్రిషనల్ సప్లిమెంట్కి ఎటువంటి డోకా ఉండదు.
ఓకే.
అన్ని రకాల పోషకాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి హ్యాపీగా వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక super food, super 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 food.
Okay. Okay. Only sugar ఉన్న వాళ్ళే కాదు.